మానవ బంధాలన్నిటిలోకి గొప్ప బంధం వివాహ బంధం. తల్లిదండ్రులు ఒక వయసు వరకే తోడు వస్తారు, సంతానం కూడా ఒక వయసు వరకే మనతో పాటు ఉంటారు. కానీ ఆ తరువాత కూడా కలకాలం కలిసి ఉండే సుదీర్ఘమైన బంధం ఏదైనా ఉందంటే అది భార్యాభర్తల బంధం మాత్రమే. స్త్రీ పురుషుల మధ్య వివాహం అనే బంధం ద్వారా పరిణతి పొంది దంపతులుగా వాళ్ళ జీవితం పండించుకోవడానికి కావాల్సిన సమస్త క్రతువుల సమాహారమే వివాహం. అప్పటి వరకు ఎవరికి తెలియని ఒక స్త్రీ వేరే కుటుంబం నుంచి వచ్చి భార్య అనే బంధం ద్వారా రక్త సంబంధాన్ని బలపరుస్తూ, స్నేహ బంధానికి విలువనిస్తూ, వరుడి తరపు వంశానికి పేరు ప్రత్యేకలని అందించడంలో పెళ్లి అనేది ముఖ్య భూమిక పోషిస్తుంది. హిందూ సమాజంలో అంతటి ప్రాధాన్యత కలిగిన పెళ్ళంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ఈ విషయంలో పెళ్లి చేసుకోబోయే అమ్మాయి అబ్బాయిల కంటే వారి తల్లిదండ్రులు ఎక్కువగా ఆలోచిస్తారు. మంచి సంబంధం కుదరాలని దేవుళ్లకు మొక్కుకుంటారు. ఎందుకంటే ఒక్కసారి పెళ్ళనే బంధంతో ముడిపడిన దంపతుల బంధం జీవితాంతం ఉంటుంది కాబట్టి. మీ ఇంట్లో పెళ్లి బాజాలు మోగాలంటే ముందుగా మంచి పెళ్లి సంబంధం కుదరాలి. మీరు ఎటువంటి ప్రయాస పడకుండా ఇంట్లో నుంచే మీకు నచ్చిన పెళ్లి సంబంధాలను కుదర్చడంలో జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ అవ్వండి చాలు. ఇరువైపుల కుటుంబాలకు నచ్చే విధంగా చక్కని పెళ్లి సంబంధాలు తీసుకుని రావడంలో 24 సంవత్సరాల అనుభవం జ్యోతి మ్యాట్రిమోనీ సొంతం. తెలుగు రాష్ట్రాల్లో ఇంటింటి బంధువుగా మారింది జ్యోతి మ్యాట్రిమోనీ. ఈరోజు మ్యారేజ్ ప్రొఫైల్ మీలో ఎవరికైనా నచ్చుతుందేమో చూసేయండి. ఈరోజు మ్యారేజ్ ప్రొఫైల్ చూస్తే అమ్మాయి పేరు మహాలక్ష్మి, వీళ్ళు బ్రాహ్మిన్స్, వయసు 27 సంవత్సరాలు, సొంతూరు తిరుపతి, తిరుపతిలోని ఒక యూనివర్సిటీలో ప్రొఫెసర్. ఇన్కమ్ వచ్చేసి సంవత్సరానికి 18 లక్షల ప్యాకేజ్తో ఉన్నారు. తనకు 18 లక్షల పైన వచ్చే సాఫ్ట్వేర్ జాబ్ చేసే అతన్ని అల్లుడిగా కావాలనుకుంటున్నారు వారి తల్లిదండ్రులు రాఘవరావు, జానకిలు. బ్రాహ్మిన్ సంప్రదాయం అలాగే ఆచారాలను పాటించే అబ్బాయి, అలాగే జాతకాలను చాలా ఖచ్చితంగా కలవాలంటున్నారు. మహాలక్ష్మికి ఒక అన్నయ్య ఉన్నారు, తను సాఫ్ట్వేర్ ఫీల్డ్లోనే పనిచేస్తున్నారు. వీళ్ళకి కట్న కానుకల విషయంలో పట్టింపులు లేవు. అమ్మాయి పేరు మీద తిరుపతిలో ఒక ఫ్లాట్ ఉంది. అలాగే వంశపార్యపరంగా వస్తున్న ఆస్తిలో వాటా కూడా ఉంది. సో చూశారు కదా మహాలక్ష్మి గారి మ్యారేజ్ డీటెయిల్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే జ్యోతి మ్యాట్రిమోనీని అప్రోచ్ అవ్వండి, పూర్తి వివరాలు తెలుసుకోండి.